Welcome to SHRI R STUDIOS. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడబోయేది మన జీవితానికి ప్రాణం లాంటిది నైతిక విలువల గురించి. నేటి ప్రపంచంలో టెక్నాలజీ, డబ్బు, సౌకర్యాలు పెరుగుతున్నప్పటికీ మంచితనం, ప్రేమ, నిజాయితీ ఇవి మాత్రం తగ్గిపోతున్నాయి. అందుకే ఈ విషయం ఇప్పుడు చాలా అవసరం. నైతిక విలువలు అంటే ఏమిటి? ఇది పెద్ద పెద్ద గ్రంథాల్లో ఉండే సిద్ధాంతం కాదు. మనం ప్రతిరోజు జీవితంలో మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా ప్రవర్తిస్తాం అనే దానిని నిర్ణయించే అంతర్మదన శక్తి. మనిషి కేవలం జ్ఞానంతో కాదు, ధర్మంతో జీవించగలగాడు అనేది అతని విలువ. నైతిక విలువలంటే మనలోని మంచితనాన్ని, నిజాయితీ, దయను, బాధ్యతను గుర్తించి అది మన మనసుల్లో ప్రతిబింబించే జీవించడం. మన మాటల్లో సత్యం ఉండాలి, మన చేతుల్లో సహాయం ఉండాలి, మన మనసులో శాంతి ఉండాలి. ఇవి మూడు ఉంటే మన జీవితం విలువదవుతుంది. నైతిక విలువలు అనేవి మనిషిని యంత్రాల్లా కాకుండా మనిషిగా నిలబెడతాయి. కంప్యూటర్కు జ్ఞానం ఉంటుంది, కానీ మనసు ఉండదు. అలానే మనిషి దగ్గర జ్ఞానం ఉన్నా నైతికత లేకుంటే ఆ జ్ఞానం ప్రమాదకరమవుతుంది. ఉదాహరణకి ఒక డాక్టర్కు విజ్ఞానం ఉంది, కానీ అతనికి నైతిక విలువలు లేకుంటే అతను రోగులను ఆదుకునే బదులు లాభం కోసం వాడుకుంటాడు. కానీ అదే నైతికత ఉన్నప్పుడు అతను రోగికి దేవుళ్లా మారతాడు. మన సమాజం, కుటుంబం, పాఠశాల ఇవన్నీ మనకు ఈ విలువలు పాఠశాలలు. చిన్నప్పుడు తల్లిదండ్రులు చెప్పే మాట అబద్ధం చెప్పొద్దు, ఇతరులను గౌరవించు, సహాయం చెయ్యి అని కేవలం మాటలు కాదు, మన జీవితానికి పునాది వేసే విత్తనాలు. ఇవి మనతో పాటు పెరిగి మన నిర్ణయాలను, మన ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. నైతిక విలువలు లేకపోతే మనం ఎటుపోతామో ఆలోచించండి. పెద్ద పెద్ద నేరాలు, అవినీతి, హింస ఇవన్నీ విలువలు కోల్పోయిన మనుషుల పనులు. కానీ మనం మనలోని సత్యాన్ని పట్టించుకున్నప్పుడు ప్రపంచం కూడా మన మనతో కలిసి మంచిదవుతుంది. కాబట్టి నైతిక విలువలు అంటే మనలోని ధర్మాన్ని కాపాడుకోవడం. అది బయట కనిపించే వస్తువు కాదు, మన మనసులో వెలిగే ఒక దీపం. ఆ దీపం ఎప్పుడూ ఆరిపోకూడదు. అది వెలుగుతోనే మన జీవితం చీకట్లోకి దారిని కనుగొంటుంది. ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఈ నైతిక విలువల ప్రాముఖ్యత, అవి ఎందుకు తగ్గుతున్నాయి, మన జీవితంలో వాటిని ఎలా ఆచరణలో పెట్టాలి అనే విషయాలు. అయితే ప్రారంభిద్దామా మనం ఆత్మయాత్రను నైతిక విలువల దారి వైపు? మనిషి జీవితం ఒక వృక్షం లాంటిది. ఆ వృక్షానికి వేర్లు ఎంత బలంగా ఉంటాయో ఆ వృక్షం ఎంత ఎత్తుగా పెరుగుతుంది. అలాగే మన జీవితానికి వేర్లు అంటే నైతిక విలువలు, అంటే హ్యూమన్ వాల్యూస్. అవి బలంగా ఉంటేనే మనం ఎన్ని తుఫాన్లు వచ్చినా నిలబడగలుగుతాం. ప్రపంచంలో ఎంతో ప్రతిభావంతులు, ధనవంతులు, అధికారులు ఉన్నారు. కానీ నిజంగా గౌరవం పొందేవారు ఎవరు? విలువలతో జీవించే వారెవరు? పదవి తాత్కాలికం, కానీ నైతికత శాశ్వతం. నిజాయితీగా జీవించిన వ్యక్తి పేరు చరిత్రలో నిలుస్తుంది. కానీ ధనంతో లేదా మోసంతో గెలిచిన వాడు త్వరగా మర్చిపోతారు. మన సమాజం, కుటుంబం, విద్య, all these depend on moral values only. నైతిక విలువలు లేకపోతే కుటుంబంలో విశ్వాసం ఉండదు, సమాజంలో న్యాయం ఉండదు, దేశంలో శాంతి ఉండదు. అందుకే మనిషి ఎంత చదువుకున్నా నైతిక విలువలు లేకపోతే అతని పూర్తి మనిషి కాదు. చిన్న ఉదాహరణ తీసుకుందాం. ఒక గురువు తన విద్యార్థులను బోధిస్తున్నప్పుడు అతని సబ్జెక్ట్ బాగా నేర్పుతాడు. కానీ అబద్ధం చెబితే, మాట తప్పితే లేదా పక్షపాతం చూపితే ఆ విద్యార్థులు కూడా అదే మార్గం పడతారు. కానీ అదే గురువు సత్యాన్ని పాటిస్తే, న్యాయం చేయగలిగితే వారంతా జీవితాంతం ఆ పాఠాన్ని మర్చిపోరు. అదే నిజమైన విద్య, అదే నైతిక విలువల ప్రభావం. మనలోని విలువలు మన నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు మీ రెండు దారులు కనపడితే ఒకటి సులభమైన అబద్ధం, మరొకటి కష్టమైన సత్యం. ఎదుటి దారి ఎటు చూపినా అది మన విలువల బలం చూపుతుంది. అందుకే జీవితంలో ఎంత కష్టమైనా సత్యం వైపు నిలబడడం మన నిజమైన నిజాయితీని చెప్పాలి. నైతిక విలువలు మనలోని మంచితనాన్ని గుర్తు చేస్తాయి. ఇవి మనకే కాదు, ఇతరులకు వెలుగు చూపుతాయి. ఒక మంచి మాట, ఒక సహాయం, ఒక దయా చూపు ఎవరో ఒకరి జీవితాన్ని మార్చగలవు. ఇది పెద్ద పెద్ద దాతృత్వం కాదు, ఇది మనలోని విలువలను ప్రతిబింబం మాత్రమే. మన సమాజంలో సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయి? ఎందుకంటే విలువలు తగ్గిపోతున్నాయి కాబట్టి. నిజాయితీ కంటే స్మార్ట్ గా మోసం చేయడమే సాధారణమైపోయింది ఈ రోజుల్లో. కానీ మనం గుర్తుంచుకోవాలి, విలువలతో కూడిన విజయమే నిజమైన విజయం. అబద్ధంతో గెలిస్తే అది గెలుపు కాదు, సత్యంతో ఓడినా అది ఓటమి కాదు. మనిషికి సంపద, పేరు, పదవి అవసరమే, కానీ వాటిని సంపాదించే మార్గం నైతికంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ విజయానికి విలువ ఉంటుంది. ఒక నిజాయితీ గల రైతు, ఒక దయగల ఉపాధ్యాయుడు, ఒక న్యాయమైన అధికారిని సమాజం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. అందుకే గాంధీజీ చెప్పిన మాట ఎప్పటికీ సత్యమే. Wealth without work, pleasure without consistence, policies without principles destroy man. Means విలువల్లే విజయం మనిషిని నాశనం చేస్తుంది. కాబట్టి నైతిక విలువలు మన జీవితం యొక్క హృదయ స్పందన. ఇది లేకపోతే మనిషి కేవలం జీవిస్తాడు, కానీ జీవితం అనుభవించలేడు. మన ఆలోచనలో, మాటల్లో, పనుల్లో విలువలు ఉండాలి. అప్పుడు మనం ఉన్న చోట శాంతి ఉంటుంది. మన వల్ల ఇతరులకు స్ఫూర్తి లభిస్తుంది. మొత్తం మీద చెప్పాలంటే నైతిక విలువలు మనకు దారి చూపే దీపాలు. వాటితో మనం కేవలం మంచి వ్యక్తులే కాదు, మంచి మనుషుల్లాగా మారతాం. ఇది మన జీవితం యొక్క అసలు సౌందర్యం. విలువలతో జీవించడం, నైతికతో ఎదగడం. ప్రతి కాలానికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. మునుపటి తరాలు విలువలతో కనిపించేవి, జీవించేవారు. ఇప్పుడు సౌకర్యాలతో జీవిస్తున్నాం. అయితే ఆ సౌకర్యాల మధ్య ఎక్కడో నైతిక విలువలు కనుమరుగైపోతున్నాయి. ఈ మార్పు ఎందుకు వచ్చింది? దానికి కారణం మన ఆలోచన విధానం, సమాజ జీవన శైలి ఇవే. మొదటగా ఇప్పటి కాలంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, ముందుండాలని, విజయాన్ని తక్షణమే పొందాలని కోరుకుంటున్నారు. ఈ దారిలో చాలా మంది విలువలను పక్కన పెట్టి షార్ట్ కట్స్ తీసుకుంటున్నారు. సత్యం కంటే అబద్ధం వేగంగా ఫలితమిస్తుందని అనిపిస్తుంది. కానీ అలాంటి విజయాలు నిలబడవు. ఎందుకంటే విలువల్లేని విజయం వేరులేని చెట్టు లాంటిది. స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా మన ప్రపంచాన్ని చూసే విధానాన్ని మార్చేశాయి. ఇప్పుడిప్పుడే లైక్స్ కోసం, ఫాలోవర్స్ కోసం చాలా మంది నిజాయితీని త్యజిస్తున్నారు. నిజమైన విలువలు మనసులో ఉండాలి, స్క్రీన్లో కాదు. సామాజిక మాధ్యమాలు మనసులను కలపాల్సిందే, కానీ అవి మన సమానత్వాన్ని దూరం చేస్తున్నాయి. మునుపు కుటుంబం అంటే ప్రేమ పంచుకోవడం, బంధం పంచుకోవడం. ఇప్పట్లో ప్రతి ఒక్కరూ తమ తమ ఫోన్లలో, పనులలో బిజీ. తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడే సమయం లేకుండా పోతుంది. దాంతో పిల్లలు విలువలు ఎక్కడ నేర్చుకోవాలో తెలియలేకపోతున్నారు. పాఠశాలలో బోధిస్తారు, కానీ ఇంట్లో ఆచరణ జరగకపోతే ఎలా ఉంటుంది? ఆ విలువలు బలంగా ఉండవు కదా. ఇప్పటి సమాజంలో మనిషి విలువను అతని నైతికతతో కాదు, అతని డబ్బుతో కొలుస్తున్నారు. ఎవరికి ఎక్కువ డబ్బు ఉందో వారినే సక్సెస్ఫుల్ పీపుల్ అంటున్నారు. కానీ మనం మర్చిపోతున్న విషయం, డబ్బు మనిషిని పెద్దవాడిని చేయదు, విలువలు మాత్రమే చేయగలవు. ఇప్పటి విద్యా వ్యవస్థలో మార్కులు, ర్యాంకులు, జీతాలు ఇవే లక్ష్యాలు. కానీ సత్యం, న్యాయం, దయ వంటి పాఠాలు పక్కన పడ్డాయి. విద్య అంటే కేవలం జ్ఞానం కాదు, జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలో నేర్పే విలువలు కూడా కావాలి. మునుపు పిల్లలకు రోల్ మోడల్స్ అంటే గురువులు, స్వామీజీలు, సేవాదారులు దారులు. ఇప్పట్లో చాలా మంది పనులు ఇన్ఫ్లుయెన్సర్లు విలువల కంటే ప్రదర్శనను చూపుతున్నారు. వారిని చూసి పెరిగే పిల్లలు నిజమైన స్ఫూర్తి ఎక్కడ తప్పిపోతున్నారు? మొత్తం మీద చూస్తే నైతిక విలువలు తగ్గడానికి కారణం బయటి ప్రపంచం కాదు, మన లోపలి లోకల్లో మనలో మనమే విలువలను గుర్తించి కాపాడితే మన సమాజం మళ్ళీ ఆ విలువలు పొందుతుంది. మరి ఈ విలువలను మళ్ళీ ఎలా తెచ్చుకోవాలి? మన జీవితంలో మళ్ళీ ఎలా వాడుకోవాలి? ఇదే మన తదుపరి భాగంలో తెలుసుకుందాం. నైతిక విలువలు తిరిగి వెలిగించే మార్గాలు. నైతికత తగ్గిపోవచ్చు, కానీ పూర్తిగా చనిపోలేదు. అది మనలోనే ఉంది. కాస్త మళ్ళీ వెలిగించాల్సిన సమయం మాత్రమే వచ్చింది. ప్రతి తరంలోనూ కొందరు వ్యక్తులు ఉంటారు. వారిని చూసి మనం ఇదే నిజమైన నైతిక జీవితం అంటాం. వారికి పేరు, పదవి, ధనం మాత్రమే కాదు, ధర్మం, సత్యం, మనిషితనం ప్రధానమైనవి. మహాత్మా గాంధీ గారు సత్యం అహింసకు ప్రతీక. తన జీవితమంతా ఒకే సూత్రం, సత్యమే దేవుడు. అతనికి శక్తి ఆయుధాల వల్ల కాదు, అతని నైతిక ధైర్యం వల్ల వచ్చింది. అతని జీవితం మనకు నేర్పిన పాఠం అబద్ధం చెప్పకపోవడం, క్షమించగలగడం, నిజాయితీగా ఉండడం. ఇక డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి చెప్తే, ఆయన ఒక శాస్త్రవేత్త, ఒక రాష్ట్రపతి, కానీ అంతకు మించి ఒక విలువల మనిషి. తన జీవితంలోని ప్రతి దశలో దేశం ముందుగా, నేను తర్వాత అనే సూత్రం పాటించారు. అతని సరళత, అహంకార రహిత స్వభావం, విద్యార్థుల పట్ల ప్రేమ అనే అతని నైతిక విలువల ప్రతిబింబం. అలాగే మదర్ తెరిసా గారు మానవత్వానికి మాతృరూపం. ధనం లేకున్నా దయతో ప్రపంచాన్ని గెలిచిన మహిళ. అనారోగ్యం కోసం, పేదల కోసం, నిరుపేదల కోసం జీవించిన ఆమె మనకు ఒక పాఠం చెబుతుంది: సేవే మనిషి నిజమైన ధైర్యం. పురాణాల్లో శ్రీరాముడు న్యాయం, ధర్మం, మాట నిలబెట్టుకోవడం ఇవే అతని జీవన సూత్రాలు. అతని జీవితం మనకు నేర్పే విషయం, చెప్పే విషయం, సత్యం ఎప్పటికీ గెలుస్తుంది, ధర్మం ఎప్పుడూ నిలబడుతుంది. ఇవన్నీ మనకు చెప్పే ఒకే ఒక పాఠం, నైతిక విలువలు ఉన్నప్పుడు మనిషి సాధారణుడైనా అసాధారణుడవుతాడు. నిజాయితీగా జీవించడం కష్టం కావచ్చు, కానీ అదే మనిషి జీవితానికి గొప్పతనం. మనిషి జీవితంలో విజయాలు, అపజయాలు రావచ్చు, కానీ విలువలు నిలిస్తే మనిషి నిలుస్తాడు. నైతిక విలువలు అంటే కేవలం ఒక పాఠం కాదు, అది మన మనసు యొక్క స్వరూపం. ఎంత కష్టమైనా సత్యం మాట్లాడండి, ఎంత కఠినమైనా న్యాయం చేయండి, ఎంత బిజీగా ఉన్నా దయచూపండి. ఇవి చిన్న చిన్న పనులే, కానీ ఇవే జీవితానికి పెద్ద మార్పులు తీసుకువస్తాయి. ప్రపంచం మారిపోవచ్చు, టెక్నాలజీ పెరిగిపోవచ్చు, కానీ నైతిక విలువలు ఎప్పటికీ అమరమైనవి. వాటిని మన హృదయంలో కాపాడుకుంటూనే మనిషితనం బతికి ఉంటుంది. కాబట్టి మనమందరం ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుందాం. నేను నా జీవితాన్ని నైతిక విలువలతో నడిపిస్తాను. ఇదే మనకు శాంతి, గౌరవం, ఆనందం ఇచ్చే విలువైన మార్గం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మనమందరం విలువలతో జీవించే సమాజం నిర్మిద్దాం. అప్పుడే ఈ ప్రపంచం నిజంగా అందమైందవుతుంది.